ఇక్కడ వచ్చేసి మీకు ఫ్రీగా రిజిస్ట్రేషన్ అనేది మరియు ఫ్రీగా రెఫర్ చేసుకోవడం అనేది నేను ఇక్కడ చూపిస్తాను. దానికంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ అనేది చేసుకొని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి పెట్టుకోండి. ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది ఎప్పటికప్పుడు మీకు వస్తూనే ఉంటుంది. అలాగే ఎవరైనా నన్ను కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే నా నెంబర్ కూడా కింద మీకు మెన్షన్ చేస్తున్నాను, వాట్సాప్ చేయండి, కాల్ కాకుండా. మీలో ఎవరికైనా కేబీసీ కాయిన్స్ కానీ ఎంఎన్సి కాయిన్ కానీ కావాలి అంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇక్కడ మీరు స్టేకింగ్ అవైలబిలిటీ కూడా ఉంది, అలాగే స్వాపింగ్ ఆప్షన్ కూడా ఉంటుంది. అలాగే మనకు ట్రేడింగ్ ఆప్షన్ కమింగ్ సూన్ అని చూపిస్తుంది కదా ఇక్కడ, అది కూడా నవంబర్ చివరి తేదీలో మనకి స్టార్ట్ అవుతుంది. అప్పటి వరకు మీలో ఎవరైనా కేబీసీ కానీ ఎంఎన్సి కాయిన్ కానీ ఎవరైనా కొనాలి అనుకుంటే త్వరగా కొనుక్కోండి. ట్రేడింగ్ ఆప్షన్ స్టార్ట్ అయిన తర్వాత మనకు తక్కువలో దొరికే ఈ కాయిన్స్ అనేవి చాలా ఎక్కువ పెట్టి మనం కొనుక్కోవాలి. ఇక్కడ మీరు నా రెఫరల్ ద్వారా జాయిన్ అవ్వండి. మీకు రిజిస్ట్రేషన్ లింక్ అనేది, ఫ్రీ రిజిస్ట్రేషన్ లింక్ అనేది మీకు కింద మెన్షన్ చేస్తున్నాను. అక్కడ నా రెఫరల్ కోడ్ అనేది ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఫ్రీగా రిజిస్టర్ అవ్వండి. ఈ ప్లాన్ అవగాహన బట్టి మీకు ట్వంటీ డాలర్స్ పెట్టి యాక్టివేషన్ చేయించుకోవాలనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. లేదా మీరు ఎవరికైనా యాక్టివేషన్ చేయాలన్నా డాలర్స్ కావాలన్నా నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఫ్రీ రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, అలాగే రిఫర్ అండ్ ఎర్న్ ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. దానికంటే ముందు నాకు చూడండి ఫిఫ్టీ ఎయిట్ డాలర్స్ వచ్చాయి. నేను ఫస్ట్ లెవెల్ సెకండ్ లెవెల్ అనేది కంప్లీట్ చేశాను. దాని ద్వారా నాకు అమౌంట్ అనేది ఇక్కడ చూపిస్తుంది ఫిఫ్టీ ఎయిట్ డాలర్స్. అలాగే నేను కేబీసీ కాయిన్స్ అనేవి ఎంఎన్సి కాయిన్ అనేది కొనడం జరిగింది. మీరు కూడా ఎవరైనా కొనాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. ముందుగా నేను చెప్పబోయే విషయం ఏమిటంటే దీంట్లో నాన్ వర్కింగ్, వర్కింగ్ రెండు ఉన్నాయండి. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మూన్ కాయిన్ అంటే మీరు ఏదో అనుకుంటున్నారు, ఓన్ ఎక్స్చేంజ్ కాయిన్ అండి ఇది. త్వరలో దీన్ని లక్ష డాలర్లో కూడా వెళ్ళొచ్చు, చెప్పలేం ఎంతవరకు వెళ్తుందో. బినాన్స్ అయితే ఎలా వెళ్ళిందో బిఎన్బి ఇది కూడా అలా వెళ్తుంది. ఇది ఓన్ ఎక్స్చేంజ్ అండి. అలాగే మీకు ప్రాసెస్ అనేది ఇప్పుడు చూపిస్తా చూడండి, ఫ్రీ రిజిస్ట్రేషను.
ఇక్కడ మీకు రిఫరల్ లింక్ అనేది చూపిస్తుంది కదా, అది మీకు నేను వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈ లింక్ మీద క్లిక్ చేస్తే మీకు డాష్ బోర్డ్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. డైరెక్ట్గా మీకు క్రోమ్లోకి తీసుకువెళ్ళి డౌన్లోడ్ చేసుకోమని చూపిస్తుంది. నేనైతే డౌన్లోడ్ చేసుకున్నాను. అక్కడ డీటెయిల్స్ అని వచ్చింది కదా, డౌన్లోడ్ ఫైలు, దాని మీద క్లిక్ చేయండి. మీకు డౌన్లోడ్ అయ్యేటప్పుడు డీటెయిల్స్ ఫైల్ అని వస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే డౌన్లోడ్ అయిన తర్వాత ఏపీకే ఫైల్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఇన్స్టాల్ అనే ఆప్షన్ వస్తుంది, దాని మీద ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాలింగ్ అయిన తర్వాత ఓపెన్ అనే ఆప్షన్ వస్తుంది. ఆ ఏపీకే ఫైల్ని ఓపెన్ చేస్తే అలౌ పర్మిషన్స్ అడుగుతుంది. పర్మిషన్స్ ఇచ్చిన తర్వాత మీకు ఇక్కడ Moonex Exchange అని వచ్చి ఇక్కడ India number one crypto exchange అని వస్తుంది. తర్వాత మీకు త్రీ టైమ్స్ అనేది నెక్స్ట్ నెక్స్ట్ అని చూపిస్తుంది. పర్మిషన్స్ అనేవి అలౌ చేయాలి. నెక్స్ట్ అనేది మూడు సార్లు క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, నేను నెక్స్ట్ అని మూడు సార్లు క్లిక్ చేశాను. ఇక్కడ welcome to అని వచ్చింది. గెట్ స్టార్టెడ్ అని క్లిక్ చేస్తే మీకు ఇక్కడ Tell us about yourself అని వచ్చింది కదా, ఇక్కడ యాడ్ ఎగ్జిటింగ్ వాలెట్ అని వచ్చింది. తర్వాత క్రియేట్ న్యూ వాలెట్ అని వచ్చింది. పాత వాళ్ళైతే యాడ్ ఎగ్జిటింగ్ వాలెట్ మీద క్లిక్ చేయండి, కొత్త వాళ్ళైతే క్రియేట్ న్యూ వాలెట్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు పార్స్ అని వస్తుంది, సీక్రెట్ పార్స్ అని. అక్కడ దాని మీద క్లిక్ చేసుకొని ఆ త్రీ డాట్స్ మీద క్లిక్ చేసుకోవాలి. టిక్ మార్క్ చేస్తే కింద కంటిన్యూ అనే ఆప్షన్ వస్తుంది. ఆ మూడు అలౌ చేసిన తర్వాత కంటిన్యూ చేయండి. కంటిన్యూ చేసిన తర్వాత మీకు ఇలా పాస్పరస్ అనేది ట్వెల్వ్ వాట్స్ అనేది వస్తుంది. దీన్ని మీరు సీక్రెట్గా హైడ్లో పెట్టుకొని ఎక్కడైనా ఒక డైరీలో నోట్ చేసుకొని పెట్టుకోండి. ఇక్కడ కాపీ చేసుకొని స్క్రీన్ షాట్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసిన తర్వాత మీకు ఇక్కడ వర్డ్ అనేది అడుగుతుంది. దాని యొక్క ఆర్డర్ సీక్వెన్స్లో మీరు సెవెంత్ వర్డ్ అయితే ఏది ఉందో ఆ వర్డ్ అనేది మీరు స్క్రీన్ షాట్ తీసుకున్నారు కదా, అది అక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత అక్కడ వర్డ్ వచ్చేసి ఆరు అని అడిగింది కదా, ఆ ఆరో వర్డ్ ఏంటో అది ఎంటర్ చేయాలి. తర్వాత అలాగే ఆ రెండు కూడా అలా ఫిల్ చేసుకొని మొత్తంగా మీరు స్క్రీన్ షాట్ తీసుకున్న దానిలో ఇక్కడ ఏదైతే ఆ వర్డ్ సంబంధించింది సెంటెన్స్ అడుగుతుందో దాని మీద క్లిక్ చేసుకొని లాస్ట్ కంటిన్యూ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేయగానే మీకు క్రియేట్ పాస్కోడ్ అని అడుగుతుంది. మీరు ఆరు అంకెల పాస్కోడ్ అనేది పాస్వర్డ్ కింద మీరు పెట్టుకోవాలి. అలా టూ టైమ్స్ పెట్టుకోవాలి. మొదటిసారి క్రియేట్ పాస్కోడ్ పెట్టినప్పుడు సెకండ్ టైం కూడా అదే క్లిక్ చేయాలి. కన్ఫర్మ్ పాస్కోడ్ అని అడుగుతుంది. మీరు మొదటిసారి పెట్టింది రెండోసారి పెట్టిన తర్వాత కంటిన్యూ అనే ఆప్షన్ క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత వెంటనే మీకు ప్రొఫైల్ అప్డేట్ అనేది ఒకటి చూపిస్తుంది. మీరు ఇక్కడ ప్రొఫైల్ అప్డేట్ అనేది ఫిల్ చేయాలి. మీ ఫుల్ నేమ్, మీకు ఎవరైతే రిఫరల్ ఇచ్చారో వాళ్ళ రిఫరల్ ఐడి, తర్వాత enter email address, enter phone number, తర్వాత ఈమెయిల్ ఐడి ఇచ్చిన తర్వాత సెండ్ ఓటీపీ అని క్లిక్ చేసి మెయిల్లో వచ్చిన ఓటీపీని ఇక్కడ వెరిఫై చేయాలి. మీకు ఎవరైతే స్పాన్సర్గా రిఫరల్ ఇచ్చారో వాళ్ళ నేమ్ కూడా కనిపిస్తుంది. నా స్పాన్సర్ ఐడి వచ్చేసి పక్కన చూపిస్తుంది చూడండి. అది ఎంటర్ చేసి మీరు అక్కడ నా పేరు పెదపాటి చిన్నబాబు అని వస్తుందో లేదో ఒకసారి చూడండి. నా రిఫరల్లో ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళు. తర్వాత అప్డేట్ ప్రొఫైల్ అనేది కింద క్లిక్ చేస్తే మీకు డాష్బోర్డ్ అనేది ప్రొఫైల్ అలా క్రియేట్ అవుతుంది. మీ ఇక్కడ డాష్బోర్డ్ ఇక్కడ చూపించిన విధంగా కనిపిస్తుంది. మీరు ఎంతైతే టీమ్ని ఎర్నింగ్ చేస్తారో అంత ఇన్కమ్ అనేది మీకు రావడం జరుగుతుంది.
ఇక్కడ చూడండి, కేవైసీ ఎలా చేయాలో చూపిస్తాను. హోమ్ అనే ఆప్షన్లో ఉన్నప్పుడు పైన సెట్టింగ్స్ అనే ఆప్షన్ ఉంటుంది, నాలుగు బాక్సుల ఆప్షను. దాని మీద క్లిక్ చేసినప్పుడు మీకు మీ నేమ్ అనేది చూపిస్తుంది. పైన కిందన వచ్చేసి కేవైసీ అని చూపిస్తుంది. అక్కడ పెండింగ్ అనే ఆప్షన్ చూపిస్తుంది. ఎవరైతే కేవైసీ చేయలేదో వాళ్ళది కేవైసీ పెండింగ్ అని చూపిస్తుంది. దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేయగానే ఇండియా అదర్ అని వస్తుంది. మనం ఇండియాని సెలెక్ట్ చేసుకోవాలి. ఇండియాని సెలెక్ట్ చేసుకోగానే మనకి అక్కడ లైవ్ సెల్ఫీ అనేది అడుగుతుంది. తర్వాత మనకు ఒక కేవైసీ డాక్యుమెంట్ రిక్వైర్మెంట్స్ అనేవి ఒక డేటా అనేది చూపిస్తుంది. దాని కింద పాన్ కార్డ్, ఆధార్ కార్డ్ చూపిస్తుంది. లైవ్ సెల్ఫీ అనేది నేను తీసుకోవడం జరిగింది. దాని తర్వాత పాన్ కార్డ్ మీద క్లిక్ చేశాను. పాన్ కార్డ్ మీద క్లిక్ చేసిన తర్వాత అక్కడ పాన్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి వెరిఫై అనే ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేయగానే కింద నేమ్ ఆన్ పాన్ కార్డ్ అని వచ్చింది కదా, మీ కింద నేమ్ అనేది వస్తుంది. కింద నా నేమ్ వచ్చింది, అక్కడ సేవ్ చేసుకోవాలి. సేవ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మళ్ళీ బ్యాక్ వెళ్ళండి. మీ నేమ్ అనేది కనిపించింది కదా, బ్యాక్ వెళ్ళిన తర్వాత సేమ్ అదే విధంగా ఆధార్ కార్డు కూడా క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు అక్కడ ఎంటర్ ఆధార్ కార్డ్ అని చూపిస్తుంది. ఆధార్ యొక్క నెంబర్ ఎంటర్ చేసి వెరిఫై చేసుకోవాలి. వెరిఫై చేసిన తర్వాత మీకు మీ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి అక్కడ వెరిఫై ఓటీపీ అని క్లిక్ చేసుకుంటే కింద సేవ్ ఆప్షన్ వస్తుంది. సేవ్ ఆప్షన్ మీద మీరు క్లిక్ చేయాలి. మీరు ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత సేవ్ చేస్తే ఇక్కడ కూడా నేమ్ వస్తుంది. నేమ్ వచ్చిన తర్వాత బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, రెండు వెరిఫైడ్ చూపిస్తున్నాయి. ఓకే, వెనక్కి వస్తే ఇప్పుడు చూడండి, మీకు ఇక్కడ వెరిఫైడ్ అని చూపించింది కదా, ఇంతకుముందు పెండింగ్ అని చూపించింది, ఇప్పుడు వెరిఫైడ్ అయ్యింది, కేవైసీ అయితే అయిపోయింది. తర్వాత మీకు సీక్రెట్ పార్స్ అని చూపిస్తుంది కదా, దాని కింద ఎవరైతే ఐడి క్రియేట్ చేసుకున్నప్పుడు మీ పాస్ఫరస్ ట్వెల్వ్ వర్డ్స్ అనేది మిస్ చేసుకున్నారో, పోగొట్టుకున్నారో, ఇప్పుడు మాత్రం మీరు ఓపెన్ చేసి ఉన్నప్పుడే ఇవన్నీ మీరు సేవ్ చేసి పెట్టుకోండి. తర్వాత ఇది పోయిందంటే మీరు ఎన్ని ఐడీలు వేసినా, ఎన్ని కాయిన్స్ కొనుక్కున్నా మీకు ఈ అకౌంట్ అనేది పనికిరాదు. చూడండి, ఇక్కడ నా లెవెల్ ర్యాంక్ అనేది మీకు చూపిస్తున్నాను. ప్రస్తుతానికైతే నేను మొదట్లో లెవెల్ వన్లో ఉన్నాను, ఇప్పుడు లెవెల్ త్రీలో ఉన్నాను. ప్రస్తుతానికి మీ లెవెల్ కూడా చెక్ చేసుకోండి. కింద బ్యాంక్ డీటెయిల్స్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి, అది కూడా ఫిల్ చేసుకోండి మీకు అవసరం అయితే కనుక. బెనిఫిషరీ నేమ్ అని ఉంది కదా, బెనిఫిషరీ నేమ్ అనేది మీ నేమ్ అనేది ఎంటర్ చేయండి అక్కడ. తర్వాత మీ అకౌంట్ నెంబర్ ఎంటర్ చేసుకోండి. తర్వాత బ్యాంక్ నేమ్ అనేది బ్యాంక్లో ఏ విధంగా ఉందో ఆ విధంగా ఎంటర్ చేసుకోండి. తర్వాత ఐఎఫ్సి కోడ్ అనేది ఎంటర్ చేసుకోండి. తర్వాత యాడ్ బ్యాంక్ డీటెయిల్స్ అనేది మీరు ఎంటర్ చేస్తే మీకు మీరు ఎంటర్ చేసిన డీటెయిల్స్ అన్నీ అక్కడ ఫిల్ అవ్వి మీకు యాడ్ బ్యాంక్ డీటెయిల్స్ అనేది పైన ఒక ఎడిట్ ఆప్షన్ వస్తుంది. తర్వాత మీరు ఫ్యూచర్లో ఏదైనా మార్చుకోవాలి అనుకుంటే మార్చుకోవచ్చు.
చూడండి, ఇక్కడ రిఫర్ అండ్ ఎర్న్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే కనుక మీరు మీ ఫ్రెండ్స్కి కానీ మీకు తెలిసిన వాళ్ళకి కానీ ఎవరికైనా రిఫర్ చేసుకోవాలంటే అక్కడ ఫస్ట్ కాపీ ఆప్షన్ ఉంది కదా, దాన్ని కాపీ చేసుకోండి. తర్వాత షేర్ ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకుంటే కనుక వాట్సాప్లో షేర్ చేసి ఆ లింక్ మీద క్లిక్ చేయమని చెప్పి
లింక్ డౌన్లోడ్ అయిన తర్వాత యాప్ ఓపెన్ చేసుకొని మీరు కాపీ చేసిన కోడ్ ఉంది కదా, దాన్ని ఎంటర్ చేస్తే కనుక మీ యొక్క రిఫరల్లో వాళ్ళు మీ అండర్లో వస్తారు. ఇలా రిఫరల్ చేసుకోవాలి. రిఫరల్ ప్రోగ్రామ్ అనేది కూడా మీకు ఇక్కడ చూపించాను.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నాకు థర్టీ సిక్స్ డాలర్స్ అనేవి వచ్చాయి. ట్వంటీ త్రీ మెంబర్స్ అనేది నా టీము. ఇక్కడ ఒక ఎంఎన్సి కాయిన్ అనేది నాకు వచ్చింది. అలా నెలకు ఒక ఎంఎన్సి కాయిన్ చొప్పున మనకు ఇరవై కాయిన్లు అనేది ఇస్తున్నారు ట్వంటీ డాలర్స్ పెట్టి యాక్టివేషన్ చేసుకుంటే కనుక.
సో ఫ్రెండ్స్, ఈ Moonex Exchange తాలూకా మరిన్ని డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఫుల్ లెంత్ వీడియో అనేది ప్లాన్ ఎక్స్ప్లెనేషన్ ప్రజెంటేషన్ అనేది నేను వీడియో చేయడం జరిగింది. ఆ యొక్క వీడియో ఈ యొక్క వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఆ లింక్ మీద క్లిక్ చేసి ఫుల్ ప్లాన్ ప్రజెంటేషన్ అనేది చూడండి. అలాగే ఇక్కడ నేను ఫ్రీ రిజిస్ట్రేషన్ మరియు K Y C process, bank details, referral program అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. జై హింద్ అండ్ జై భారత్.